బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గన్పురం మండలంలోని నవాబుపేట శ్రీ కోదండరామస్వామి దేవాలయానికి సంబంధించి లారీల గడ్డ పగ్గాల విక్రయ కోసం ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో బహిరంగ వేలం నిర్వహించారు. బహిరంగ వేలంలో నూట యాభై ఆరు మంది పోటీదారులు పాల్గొనగా నవాబ్పేటకు చెందిన బూడిది సదానందం పది లక్షల పదివేల రూపాయలకు హెచ్చు పాటతో లారీల గడ్డం వేలం హక్కులను దక్కించుకున్నారు. పగ్గాలమ్ముకునే హక్కులకు వేలం నిర్వహించగా దేవరుప్పుల మండలం బంజర గ్రామానికి చెందిన మాలోతు మధుసూదన్ మూడు లక్షల ముప్పై ఆరు వేల హెచ్చుపాటతో వేలం హక్కులను దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో జనగామ ఉప్పలమ్మ దేవస్థానం ఈవో కెకే రాములు, నవాబుపేట దేవస్థానం అధికారి రాజేంద్రరెడ్డి, చిల్పూరు దేవస్థానం అధికారి కుర్రెముల మోహన్, సరోజన, రమేష్, ఎల్లాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు అనగా ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున పై దేవస్థానానికి సంబంధించిన లారీల గ- గడ్డ గట్క మరియు పగ్గాలు అమ్ముకున్న హక్కు వేలంపాట నిర్వహించినాము. ఇట్టి వేలంపాటలు గత సంవత్సరము తొంభై ము- తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేలు రాగా ఈ సంవత్సరము పది లక్షల పదివేల రూపాయలు అధికంగా సుమారుగా ఐదు శాతం పెరిగినందున బూడి సదానందము గారికి వేలము ఉ- ఉ- దక్కిన దక్కించుకున్నారు. అదే విధముగా పగ్గాలు అమ్ముకున్న హక్కు గత సంవత్సరము మూడు లక్షల పదిహేను వేలకు పోగా ఈ సంవత్సరము మూడు లక్షల ముప్పై ఆరు వేలు సుమారుగా సిక్స్ పర్సెంట్ వరకు పెరి పెరిగినది. మాలోత్ మధుసూదన్ గారు వేలము దక్కించుకున్నారు.
గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధికంగా వస్తుంది.
గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అధికంగా వచ్చినందున వేలంపాట ఫైనల్ చేయడం జరిగింది. Thank you.